దెబ్బేశారు సార్, మొహమాటం లేకుండా దెబ్బేశారు సార్. ఎంత దారుణంగా అంటే, కానీ ఒక విషయంలో మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. మనలో కూడా ఇంత తెలివైనడు పుట్టాడనేది ఉంది చూసారా, దానికి మాత్రం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. కానీ మీరు నాకు దెబ్బేశారు సార్. సార్, ఊళ్ళో ఇస్త్రీ బట్టలు వేసి తిరిగి ప్రతి ఒడికి ఉద్యోగం ఇప్పించారు సార్. కానీ నా కొడుకు దగ్గరికి వచ్చేటప్పటికి ఆడు తెలివి తక్కువ పక్కనెడతారా? ఏ తెలివి తక్కువడైతే కాపురం చేయడా, కంచం ముందే సుత్తిండా? కానీ మీరు నాకు దెబ్బేశారు సార్. 25 సంవత్సరాలు, 25 సంవత్సరాలు మై కట్టుకుని గుండెలు అవిసిలా అరిశాను సార్. ఇప్పటికింకా అరుస్తూనే ఉన్నాను సార్. ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టారు సార్. మీరు తెలివైన వాళ్ళు సార్, అయినా మిమ్మల్ని సపోర్ట్ చేస్తాను సార్. ఎందుకంటే మీరు మావాళ్లే కదా సార్. మొహమాటం లేకుండా చంపేశారు సార్.
ఏ
సార్, అతనే మన
ఏంట్రా ఇది, పిలమంటే పిలిచేయడమే. కుర్రోళ్ళు దాల్దేం తప్పు ఉంది? అబ్బాయి మీ తప్పేం లేదమ్మా, మీ పొరపాటేం లేదు. మీరు కాకపోతే ఎవరు పడతారు అమ్మాయిలు వెనకాల? మీ వయసు అలాంటిది, హార్మోన్ అలాంటి. మీ పొరపాటేం లేదు. పొరపాటు ఏమైనా ఉంటే మాకు అందమైన అమ్మాయిలు పుట్టడం, అది వచ్చింది లేనిపోని గొడవ. రే ఏమన్నా సెట్ చేయగలిగితే అక్కడ సెట్ చేయండి రా. ఎలానమ్మా ఎలానే, పాపం బోల్డ్ పని అనుకోని వచ్చి ఉంటారు. ఎలానే ఈయన మన చిట్టిబాబు గారని ఈ ఊళ్ళో.
ఈ తెలివితేటలన్నీ వీలైతే వాళ్ళిద్దరిని కలపడానికి వాడు. ఒకవేళ కుదరకపోతే మళ్ళీ పిలు. కుర్రోళ్ళం కదా, పెద్దగా పనులేం లేవు, బాగా ఖాళీ. మళ్ళీ కూర్చుందాం. ఈడేం చేసినా ఏం మాట్లాడినా నేను ఇది అని చూపించుకోవడానికే కదా. చూసా.
రే ఈ కాడ నుంచి అర్జున్ గారికి సంబంధించి ఏ విషయం మొదలెట్టినా వీడి దగ్గర నుంచి మొదలెట్టిన.
చూడు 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 చూడు, ఏమవుతాడు బాబాయా? నా జీవితంలో 20 రూపాయలకు ఒక మర్డర్ చేయడం మొదలుపెట్టాను. తర్వాత 120 రూపాయలు, తర్వాత 400 రూపాయలు, ఇప్పుడు 2 లక్షలు. ఇది ఫ్రీ నీ వల్ల.
నవ్వు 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 నవ్వు. పబ్లిక్ అంటే నాకు చాలా రెస్పెక్ట్. ఎంతమందిని చంపినా ఇంకా నేను మంచోణ్ణి అనిపించుకోవాలనే తాపత్రయం ఏంటో. అందుకే పబ్లిక్ని చూస్తే షివరవుతాను. ఎన్నిసార్లు దిగజారమంటావు? ఎక్కడో ఉన్న ఆ మనసుకి లొంగిపోతే సరిపోదా? ఆ తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు. మనిషిని చంపేటప్పుడు సెంటిమెంట్స్ జయించాను. మనసుకు నచ్చింది ఒప్పుకున్నప్పుడు మళ్ళీ చెప్తున్నా, పబ్లిక్ అంటే నాకు రెస్పెక్ట్ చాలా. Please smile.
నీకేం కావాలో అది ఇచ్చేంత వరకు నువ్వు అమ్మాయి మీ చేతివు, నువ్వు చేతీసేంత వరకు నేను తీను. ఎవడి ఓపిక ఏంటో చూసుకుందాం. చదువుకోనోడు నీకే అంతుంటే చదువుకున్నోడిని నాకెంత ఉండాలరా? ఆడవాళ్ళరా చీటికి మాటికి కన్నీళ్ళు పెట్టుకుంటారు. అవి ఉన్నాయి కాబట్టి నువ్వు నేను ఇంకా చల్లగా ఉన్నావు. అవే ఇంకిపోతే ఎడార్లు అయిపోతాయి నా కొడక జీవితాలు. ఏంట్రా అన్నావు? 20 రూపాయలకి చంపాను, 120 రూపాయలకి చంపాను. మరి నీ చావు అది ఎలా ఉంటుందో ఊహించుకోలేకపోతున్నావు కదూ. నవ్వరా, నవ్వు నవ్వు నవ్వు. అమ్మా నువ్వు వెళ్ళమ్మా.
ఈరోజు కొటేషన్ ఏంటంటే హాయిగా గడ్డం గీయించుకోవడం.
నేను గడ్డం చేయడం.
చెప్పద్దు.
నువ్వేంటి ఎలా వచ్చావు?
ఈరోజు ఆదివారం కదా, ఇంట్లో ఉండి బోర్ కొట్టేసింది. నువ్వేమో ఇక్కడున్నావని చెప్పావు. అదేదో ఇక్కడికి వస్తే టైం పాస్ అవుతుందని వచ్చేసాను. సరదాగా నేను చేయనా?
వద్దు ఊరుకో.
నేను చేస్తా.
వద్దు చైని.
మీరిస్తారు నాకు తెలుసు.
వద్దు, ఇవ్వద్దు ఇవ్వద్దు.
అబ్బాయిలకి టైం పాస్కి ఇన్నుంటాయా?
మన ఊరు చాలా ఎదిగిపోయింది ఆయన. సంపద భరించాలి, కొట్టేసుకోగలగా.
ఊరుకో.
ఆపండి ఆపండి,
ఖాళీ చేయండి రా.
అటు సైడ్ ఎంత పీకేంట్రా?
ఖాళీ చేయండి.
బాల్ వెళ్ళండి వెళ్ళండి.
ఖాళీ చేయండి, ఖాళీ చేయండి.
నెట్టు ముట్టుకోకు.
ఎక్కువ మాట్లాడకు ఇక్కడ.
ఎంత మీ ఇష్టమేనా?
ఎక్కువ మాట్లాడు.
మీ బాబు గారిది చూస్తాను.
ఎవడు బాబు గారిదో తర్వాత
వాలీబాల్ లేదు, గడిద గుడ్డు బాల్ లేదు. ఆటలు గిట్లు ఆపండి. రేయ్, నువ్వు నెట్టు పీకేరా. 2 రోజుల వరకు గ్రౌండ్ లో ఎవరు అడుగు పెట్టడానికి వీల్లేదు. చైర్మన్ గారు మీటింగ్ ఉంది, మీ మీటింగ్ పెట్టుకోవాలి.
మీటింగ్ ఏమనంటే వెళ్ళి మీ ఇంట్లో పెట్టుకో. కోసం ఎవరికి ఉపయోగం? ఎందుకనవసరం జనాలు రెచ్చగొడతారు? తర్వాత నువ్వు వచ్చి కోటేస్తావా, నెట్టు కడతావా?
చెప్పడం వరకే చెప్పేసాం కదా, ఇంకెక్కువైంది.
రేయ్, మీరు మాట మాటకే గొడవ పడుతున్నారు. చాలా సార్లు సర్దుకుపోతున్నాం.
సర్దుకుపోవటం కన్నా మిమ్మల్ని చంపేయడం చాలా ఈజీ కదరా. రే, వీళ్ళని ఏ సైడ్ నేను చూసుకుంటా.
బాబాయ్. రే, ఇప్పటికే మీ అర్జున్ గడ వాళ్ళు 2 కింద ఉన్నాం, ఇంకెక్కువ చేయొద్దు.
మీటింగ్లు పెట్టుకోనోడు లేడు, ఓట్లు అడగనోడు లేడు, కానీ పద్ధతి మాత్రం ఇది కాదు.
ఓ సిస్టమ్ పెట్టుకు సచ్చారు కాబట్టి ఇలా ఉండాలి అలా ఉండాలని అందులో ఉంది కాబట్టి ఊరుకుంటున్నాం. లేకపోతే ముక్కలు ముక్కలు కింద నరికేద్దాం అందరినీ. జానాలు జానాల కింద లెక్కెట్టేద్దాం ఒక్కొక్కడిని.
నువ్వు లెక్కెట్టేస్తుంటే మేము చూస్తా కూర్చుంటాం మరి.
ఈ ఊరికి మీరెక్కువ మేమెక్కువ.
ఇక్కడ ఎవడూ ఎక్కువ కాదు, ఎవడూ తక్కువ కాదు. ప్రజాస్వామ్యం, డెమోక్రటిక్ ఇండియా. అధికారం కోసం అత్యాశ, ఆధిపత్యం కోసం ప్రయాస. పనిలేని మీలాంటి వాళ్ళను పోషించడానికి పనిచేసే వాళ్ళు కష్టపడే విన్యాసం. Super speciality India. ఎందుకీ ఆర్భాటాలు, ఎందుకీ హడావుడిలు? అన్నిటికీ సమాధానం ఒకటే, మళ్ళీ మళ్ళీ ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం.
ప్రతి అడ్డమైన వాడు చెప్పడం మనం వింటాం.
ఒరే ఉంగరాల జుట్టు, నీకెందుకురా? ఆల్రెడీ మనం తినేసావు కదా. రారా, మన తెపాలాలు మనం తోముకుందా.
ఒక అర్జున్ విషయంలోనే అనుకుంటున్నారేమో, ఎవరి విషయంలో తేడా వచ్చినా రియాక్షన్ ఇలాగే ఉంటుంది. వెళ్ళి మీ చైర్మన్ చెప్పండి.
మనకు వాటర్ మనకు వచ్చేది కానీ ఊరికే హై గోవాలి మనకు.
పదండి.
ఈరోజు కొటేషన్ ఏంటంటే, ఇలాంటి టైంలోనే ధైర్యంగా ఉండాలి.
ఇదిగో ఉన్నాను కదా.